హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్. మనం ఇప్పుడు సమ్మక్క సారక్క మేడారం ఉంది కదా, అక్కడ వచ్చినాం. ఒకసారి గద్దెల దగ్గర మనం గద్దెల దగ్గరికి అయితే వచ్చినాము. ఒకసారి చూద్దాం ఇట్లా. ఇక్కడ ఉన్నది భక్తులు కానుక పగిడిద్ద రాజు. ఇది అసలు చూడరు, ఇది పగిడిద్ద రాజు అంట. ఇక్కడ పగిడిద్ద రాజు కదా ఇది. ఇక్కడ వచ్చేసి ఉండలే గారు. ఏం పేరమ్మా? గోవిందరాజులు. ఈరోజు మీరు గోవిందరాజులు. ఇక్కడ ఉంది గోవిందరాజులు గద్దె ఇది. లోపల కూడా బాగుంటుంది, లోపల కూడా బాగుంటుంది.
అమ్మా భక్తులకి విన్నపం అమ్మా, ప్లీజ్ మా భాగం మీ భాగం మీ భాగం మా భాగం కొంచెం అర్థం చేసుకో.
Okay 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 okay.
Sai Sai Vijay Naveen Akhil Gopi Vijay auto Ram Prasad వాలంటీర్లు అందరూ మీ మీ డ్యూటీలు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. గద్దెలపైకి రావాలి వాలంటీర్లు అందరూ కూడా.
Sorry, ఇది మనం చూస్తున్నాము సారక్క గద్దె. ఇది ఇందాక చూసినాం కదా, అది సారలమ్మ గద్దె.
తమ్ముళ్ళు జరా ఇక్కడ ఎవరు నిలబడిన కుర్రి, ఫోన్లు జర దయచేసి లోపల పెట్టుకో. తమ్ముడు నీ ఫోన్ గుంజేస్తాను నేను, ప్రతిసారి ఫోన్ చూసుకుంటా ఉన్నావు.
రెండు నిమిషాలు వెళ్ళిపోదాం.
జర చెప్పురు జనాలకు తమ్ముడు. ఏమి ఒక్కొక్క గద్దె కాడ ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఉండి జనాలని మీద ప్రదర్శన చేయొద్దు, కిందనే చేసి మీదికి రావాలి, దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి అంతే.
మాకు కొంచెం బంగారం ఇస్తారా? సో మనం బంగారం బంగారం అయితే తీసుకున్నాము.
ఇద్దరు ఒకరు ఒకరు ఉండండి, ఇద్దరు ఇద్దరు
ఫోటో కాదమ్మా, మీడియా. సో మనకు బంగారం అయితే ఇచ్చారు ఇక్కడ. మనము సమ్మక్క గద్దె దగ్గర అయితే ఉన్నాము. చాలా చాలా బాగా చేస్తున్నారు. సో దగ్గర నుంచి తెలుసుకోవడం వ్యూవర్స్ ఒకసారి చూడండి. సో దగ్గర నుంచి అయితే మనం చూపిస్తాం.